దళితులు, ఆదివాసుల్ని కాంగ్రెస్ పార్టీలో చిన్నచూపు చూస్తున్నారని ఎమ్మెల్యే ఆత్రం సక్కు ఆరోపించారు. తమ ఇళ్ల ముందు ధర్నాలు చేయాలని కాంగ్రెస్ నేతలు పిలుపిచ్చారని, దమ్ముంటే చేసి చూపించాలని సవాల్ చేశారు. ఆదివాసుల సమస్యలు పరిష్కరిస్తారని సీఎం కేసీఆర్ ఇచ్చిన హామీ మేరకు టీఆర్ఎస్ చేరాలని నిర్ణయించుకున్నానంటున్న ఆత్రం సక్కుతో మా ప్రతినిధి Sadiq face to face.
Asifabad Congress party MLA Athram Sakku గారు ఉన్నారు, వారిని తెలుస్తున్నాం. సార్, మీరు పార్టీ మారుతున్నారు అని ఒక లేఖ వచ్చింది, ఎప్పుడు మారుతున్నారు? ప్రస్తుతం మీరు ఏ పార్టీలో ఉన్నారు?
మేము అంటే ముఖ్యంగా కాంతారా నేను కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల ప్రతి ఆదివాసీల యొక్క ప్రధాన సమస్యలు పోడు భూములు చాలా ఏళ్ళుగా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చిన తర్వాతనే మేము చాలా సందర్భాల్లో కలిసిన తర్వాత వివరించడం జరిగింది. వారు హామీని మేము స్ఫూర్తిగా తీసుకొని టీఆర్ఎస్ పార్టీలో త్వరలో చేరబోతున్నాం.
ఎప్పుడు చేరబోతున్నారు? అంటే ఈ నెల 12వ తారీఖు రోజు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, అంతకంటే ముందు లేకుంటే తర్వాతనా?
కొంచెం విధి విధానాలను కూడా రూపొందిస్తున్నాం. అవి పూర్తయిన తర్వాత మీకు అందరికీ సమాచారం ఇస్తాం.
అంటే ప్రస్తుతం మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారా?
కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్న ఎమ్మెల్యే.
ఓకే సార్, ఇప్పుడు ఒక విషయం చెప్పండి, మీరు అమ్ముడు పోయారు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్న క్రమంలో మీరు అమ్ముడు పోయారని పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ సీఎల్పీ నేత భట్టి విక్రమార్క వీళ్ళు కూడా ఆరోపణ చేస్తున్నారు.
మేము అమ్ముడు పోయినామో లేదో మీకెందుకు, మీకు అవసరం లేదు. కానీ మీరు ఎన్ని వేల కోట్లకు ఎన్నికల్లో 2018 కంటే ముందు మరి వాళ్ళు ఎన్ని వేల కోట్లకు మీరు కొనుక్కున్నారో అది చెప్పండి, బయట పెట్టండి. ఇవాళ టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీలు ఇద్దరు వచ్చారు, భూపాల్ రెడ్డి, యాదవ్ రెడ్డి. టీఆర్ఎస్ నుంచి ఎంపీ గారు వచ్చారు, విశ్వేశ్వర రెడ్డి. అంటే కాంగ్రెస్ టీడీపీ నుంచి రేవంత్ రెడ్డి వచ్చారు. మరి వీళ్ళని ఎన్ని వేల కోట్లకు కొనుక్కున్నావు ఆ రేటు చెప్పమనండి. ఇవాళ కేవలం ఒక ఆదివాసీ ఎమ్మెల్యేలుగా ఉన్నందుకు ఆదివాసీ మా ఆత్మాభిమాన దెబ్బతినంగా మాట్లాడమంది కరెక్ట్ కాదు. నిజ నిజాలు వాస్తవాలు తెలుసుకోరు. మేము లేఖలో చాలా స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. ఆ రోజు కూడా మేము ఆ లేఖను విడుదల చేసినప్పుడు పూర్తిగా చదవండి, తెలుగులో ఉన్నాయి కదా, తెలుగులో ఉన్నాయి. మేము ఎందుకు టీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నామో, ఏ రకంగా ముందుకు వెళ్తున్నామో ఆ విషయాలను పూర్తిగా స్పష్టంగా తెలియజేసిన తర్వాత కూడా అమ్ముడుపోయారు. అంటే ఇవాళ ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో చేరనే లేదు. అప్పటికే మా ఇళ్ళ ముందు ధర్నాలు చేస్తాం, ముట్టడి చేస్తాం.
అంటే మీరు లేఖలో టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్టుగా కూడా ప్రకటించారు, లేఖలో ఉంది.
ఎస్, ఇప్పటికి కూడా చెప్తున్నాం కదా.
వచ్చినప్పుడు వాళ్ళు విమర్శించడం సహజమే కదా.
లే, ఇప్పుడు జనరల్గా ఒక పార్టీ పెడతాము అని అనడం ఒకటి, పార్టీ పెట్టడం ఒకటి వేరు కదా. అట్లాగే మేము టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నాము అని అంటే చేరబోతున్నామని చెప్పేసినాం. కానీ ఇంకా ఇంకా ఆ లాంఛనం కానే లేదు కదా. అప్పటికే ఉలికిపాటు ఎందుకు? మరి మేము ఇవాళ ఏదో rega kantha rao నేను ఇద్దరమే ఇవాళ ఈ రాష్ట్రంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంస్కృతి ఇవాళ మేమేదో కొత్తగా పుట్టించినట్టు, సూర్యుడు తూర్పున కాకుండా పడమర నుంచి ఉదయించినట్టు, కాంతారావును ఆత్రంశ ప్రపంచంలో లేనటువంటి మేము పార్టీ మారినట్టు మాట్లాడితే ఎట్లా? ఈ రాష్ట్రంలో ఎక్కువసార్లు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చాలామంది టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కండువాలు కప్పుకున్నారు. మరి వాళ్ళకి ఎన్ని వేల కోట్లతో ఇచ్చి కప్పుకున్నారు? మరి ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఆదివాసీ ఎమ్మెల్యేగా మాకు ఇప్పటికైనా గౌరవంగా మీరు మాట్లాడండి. మా ప్రాంతంలో మాకు ఏ రకంగా గౌరవం ఉన్నదో మీరు రేపటి కార్యక్రమాలు చేసిన తర్వాత తెలుస్తుంది.
ఒక విజన్ ఉన్నటువంటి నేత ముఖ్యమంత్రి కేసీఆర్ కనుక టీఆర్ఎస్ పార్టీలో చేరుతామని కూడా athram sakku అంటున్నారు. కెమెరా రమేష్తో కలిసి సాదిక్, HMTV, Hyderabad.